నమస్తే, నేను మీ గోపి. Breaking news చూసుకోవచ్చు. ఢిల్లీలో అయితే ఎన్నికల కౌంటింగ్ అయితే నడుస్తూనే ఉంది. సో మనం మాట్లాడుకున్నాము గత 2 రోజుల క్రితం మా పొలిటికల్ అనలిస్ట్తో మాట్లాడడం జరిగింది. ఆ మాట్లాడిన రోజు ఖచ్చితంగా బీజేపీ గెలుస్తుందని ఆయన చెప్పడం జరిగింది. సో ఇప్పుడు అదేవిధంగా బీజేపీ ముందంజలో ఉంది, సుమారు 42 స్థానాలు లీడింగ్లో ఉంది. సో ఇదే అంశం గురించి ఇప్పుడు ఎవరు గెలవబోతున్నారు అని పూర్తి వివరాలు మా పొలిటికల్ ఎడిటర్ కార్తిక్ గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సో కార్తిక్ గారు నమస్తే అండి.
నమస్తే గోపి.
సో ఎవరు గెలవబోతున్నారు అంటారు? ఢిల్లీ ఎలక్షన్స్ చాలా ఉత్కంఠంగా నడుస్తున్నాయి, ఎలక్షన్స్ అయిపోయినాయి, ఎన్నికల కౌంటింగ్ కూడా అలాగే నడుస్తుంది.
ఇదే
ఎవరు గెలవబోతున్నారు అంటారు?
ఇవాళేమో ఎగ్జాక్ట్ రిజల్ట్ వచ్చింది, కానీ ఎగ్జాక్ట్ రిజల్ట్ కనపడక ముందే ఎగ్జిట్ పోల్స్ ద్వారా మనం ఏం రాబోతుందన్న విషయాన్ని ముందుగానే చెప్పాం. ఢిల్లీ ఎన్నికల్లో ఈసారి బీజేపీ గెలవబోతుంది, దానికి గల కారణాన్ని కూడా చెప్పాం. మనం ఈ విషయంలోనే కాదు, మనం ఆ క్రెడిట్ మన ప్రజలకి చెప్పాలి కాబట్టి చెప్తున్నాం. గతంలో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సమయంలో కూడా కూటమి గెలవబోతుందని ఎప్పుడు ఎలక్షన్స్ కంటే 1 ఇయర్ ముందే చెప్పగలిగాం. తర్వాత కాలంలో కూడా తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది, రేవంత్ రెడ్డి జనం విశ్వసిస్తున్నారు, అతను ఇస్తున్న హామీలు కావచ్చు లేదా కేసీఆర్ మీద వ్యతిరేకత కావచ్చు అని చెప్పింది మనమే.
ఓకే,
సో ఎలాగైతే తెలుగు రాష్ట్రాల్లో మనం కరెక్ట్గా చెప్పామో, ఢిల్లీ ఎన్నికల విషయంలో మనం స్పెసిఫిక్గా ఎందుకు చెప్పాము, మధ్యలో అనేక ఎన్నికలు ఉన్నా వాటి విషయంలో పక్కన పెట్టి ఢిల్లీ ఎన్నికలు ఎందుకు చెప్పామంటే, ఢిల్లీ అనేది క్యాపిటల్ ఆఫ్ ఇండియా, దేశ రాజధాని.
అవును
సో అది ఖచ్చితంగా ఆ రాష్ట్రంలో గెలవటం అనేది ఏ పార్టీకైనా ప్రత్యేకం. రెండోది చిన్న రాష్ట్రం, పేరుకి 70 స్థానాలు మాత్రమే ఉన్న రాష్ట్రం, అంటే తెలంగాణతో పోలిస్తే సగం ఓటర్లు మాత్రమే ఉన్న రాష్ట్రం, దాంట్లో ఏమీ లేదు.
అవును, ఎస్, అవును.
కాకపోతే ఏంది అంటే దేశ రాజధాని కావటం వల్ల కీలకం. రెండోది అక్కడ పుట్టిన ఆమ్ ఆద్మీ పార్టీ ఇవాళ దేశంలో జాతీయ పార్టీగా అవతరించగలిగింది. ఆ ఢిల్లీ నుంచి స్టార్ట్ అయ్యి పంజాబ్లో ఇవాళ అధికారంలో ఉంది, గుజరాత్లో, గోవాలో, హర్యానాలో, అన్ని రాష్ట్రాల్లో పోటీ చేయగలిగే పరిస్థితిలో.
అంటే ఒకటి కార్తిక్ గారు, ఇంతవరకు ఢిల్లీలో బీజేపీ పార్టీ ఒక్కసారి కూడా అసెంబ్లీ స్థాయిలో పాగా వేయలేదు. పార్లమెంట్ అయితే కొట్టుకుంటూ వచ్చారు, బట్ అసెంబ్లీ స్థాయిలో అయితే పాగా వేయలేదు.
అలా కాదు, ఇక్కడ మనం చాలా కీలకంగా మాట్లాడుకోవాలి.
ఇప్పుడు ఈసారి ఎందుకు కొట్టారంటారు? చెప్పండి.
2013 నుంచి వరుసగా ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీలో అధికారం వస్తూ ఉంది.
అవును,
కానీ పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చేసరికి ఎప్పుడు బీజేపీకి ఆధిక్యత.
ఎస్,
మొత్తానికి మొత్తం 7 పార్లమెంటు స్థానాలు ఉంటే 7 పార్లమెంటు స్థానాలు బీజేపీ కైవసం చేసుకుంటూ వస్తుంది. అంటే రాష్ట్రానికేమో ఆమ్ ఆద్మీ పార్టీ ఓట్లేస్తున్నారు, పార్లమెంట్కేమో బీజేపీ ఓట్లేస్తున్నారు. అంటే ఇది ఢిల్లీలో మాత్రమే కాదు, చాలా చోట్ల జరుగుతుంది. తెలంగాణలో కూడా అదే జరిగింది మొన్న.
ఓకే,
సరే, పార్లమెంట్కి వచ్చేసరికి మోడీ ఓటేస్తున్నారు, అసెంబ్లీకి వచ్చారు లోకల్లో ఎవరు కరెక్ట్ అని చెప్పి ఓటేస్తున్నారు. అయితే కేజ్రీవాల్ ఏం చూసి ఓటేశారు? అవినీతికి వ్యతిరేకంగా పుట్టాను, అవినీతిని చీపురు పెట్టి ఊడ్చేస్తానంటే కేజ్రీవాల్ నమ్మారు. తర్వాత కాలంలో కేజ్రీవాల్ తీసుకొచ్చిన సంస్కరణలు అంటే విద్యా వైద్యం అవి ఉచితం చేయటం కావచ్చు, దాన్ని సామాన్యుల చేతుల్లోకి మధ్యతరగతి చేతుల్లోకి తీసుకురావడం కావచ్చు, ఆ విద్యా వైద్య సంస్కరణలు పెద్ద ఎత్తున జనంలోకి పాజిటివ్నెస్ని కేజ్రీవాల్ పార్టీ తీసుకెళ్ళాయి. తర్వాత ఇంటింటికి వాటర్ ఇవ్వటం కావచ్చు, ఫ్రీ కరెంటు 200 యూనిట్ల వరకు ఇవ్వటం కావచ్చు, ఇవన్నీ కూడా కేజ్రీవాల్ని ఢిల్లీ ప్రజల దృష్టిలో హీరోని చేశారు. అందుకనే అసెంబ్లీ ఎలక్షన్స్కి వచ్చేసరికి హిందుత్వ అనే ఎజెండాను కూడా పక్కన పెట్టి కేజ్రీవాల్ కోటేయడం స్టార్ట్ చేశారు.
కానీ ఎప్పుడైతే అదే కేజ్రీవాల్ అవినీతి కేసులు ఇరుక్కున్నాడో, ఢిల్లీ లిక్కర్ స్కామ్లు ఇరుక్కున్నాడో, తర్వాత అతను కూడా సంపాదన పట్ల వ్యామోహంతో ఉన్నాడు, సంపాదించుకున్నాడు, పెద్ద ఇల్లు కట్టుకున్నాడు, సామాన్యుడు కాస్త అమీర్ అయ్యాడు అనేటువంటిది జనంలోకి ఎప్పుడైతే ఆ ఫీలింగ్ పోయిందో కేజ్రీవాల్ పట్ల వ్యతిరేకత రావడం స్టార్ట్ అయింది.
అవును.
సహజంగా వరుసగా అధికారంలో ఉన్న తర్వాత 3-4 పర్యాలు అధికారంలో ఉన్న తర్వాత సహజంగానే వ్యతిరేకత వస్తుంది.
అవును.
వ్యతిరేకత రాదని కాదు. ఆ వ్యతిరేకత తోడు ఇతను బాగా సంపాదించుకోవడం చేసుకున్నాడు, రెండోది అవినీతి కేసుల్లో ఇరుక్కున్నాడు, అవినీతికి వ్యతిరేకంగా పోరాడతానని చెప్పి మాటలు మాత్రమే చెప్పాడు, కానీ అవినీతికి పాల్పడ్డాడు అనేటువంటి జనం బలంగా నమ్మిన తర్వాత అది కొలాప్స్ కావడం స్టార్ట్ అయింది. కానీ ఈ కొలాప్స్నెస్ ఇప్పుడు వాస్తవంగా ఆమ్ ఆద్మీ పునాదులకి ఇబ్బంది. ఢిల్లీలో పుట్టిన పార్టీ, అవినీతికి వ్యతిరేకంగా పుట్టిన పార్టీ, ఢిల్లీని రోల్ మోడల్గా చూపించి దేశంలో ఎదుగుతున్న పార్టీ, ఆ రోల్ మోడల్ అని చెప్పుకున్న చోటే ఓడిపోవటం అని అంటే ఇవాళ పునాదులు కదిలిపోయే పరిస్థితి.
అవును. ఎస్. అవును.
నీకు ఉదాహరణ చెప్తా, భారతదేశ రాజకీయాల్లో చరిత్ర తెలిసిన వాళ్ళు ఎవరికైనా కమ్యూనిస్టులు పశ్చిమ బెంగాల్ అనే విషయం తెలుసు. 30 సంవత్సరాలు వరుసగా అధికారం, మామూలు విషయం కాదు.
అవును.
20 సంవత్సరాలు జ్యోతి బసు ముఖ్యమంత్రి, ఈ దేశంలో అత్యధిక కాలం ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి జ్యోతి బసు. సిపిఎం పార్టీ దాదాపు 30 సంవత్సరాలు పశ్చిమ బెంగాల్ ఎదగలిగింది. పశ్చిమ బెంగాల్ని చూపించి దేశవ్యాప్తంగా ఆ పార్టీ ఎదగటాన్ని చూపించుకొని ప్రయత్నిస్తుంది. ఎప్పుడైతే పశ్చిమ బెంగాల్లో ఆ పార్టీ ఓడిపోయిందో దేశవ్యాప్తంగా కూడా ఆ పార్టీ అంటే ఉనికి అంటే కేరళలో అధికారంలో ఉంది, ఈ దేశంలో ఇప్పటికో రాష్ట్రంలో అధికారంలో ఉంది, కానీ ఆ పార్టీ దేశంలో చెప్పుకోదగ్గ పరిస్థితిలో లేదు.
ఉనికి లేకుండా పోయింది ప్రస్తుతానికి అయితే.
ఏమందో జాతీయ పార్టీ ఉండాలా వద్దా అన్న కాడ ఉంది ఆ పార్టీ. కానీ ఒకప్పుడు దేశంలో పశ్చిమ బెంగాల్ ద్వారా దేశంలో వరుసగా ఆ పార్టీ విజయడంకా మోగించినటువంటి పరిస్థితి, వివిధ రాష్ట్రాల్లో ఆ పార్టీ పశ్చిమ బెంగాల్ చూపించి కేరళలో, కేరళని చూపించి త్రిపురలో ఎదిగినటువంటి పరిస్థితి.
ఎస్.
తర్వాత తెలుగు రాష్ట్రాలు కూడా పార్టీ పెద్దగా ఎదిగింది. ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ కూడా అలానే, ఇప్పుడు ఢిల్లీని చూపించి పంజాబ్లో అధికారం రప్పించుకోగలిగింది, గోవాలో పోటీ చేయగలిగింది, హర్యానాలో పోటీ చేయగలిగింది, గుజరాత్లో బీజేపీకి చెమటలు పట్టించగలిగింది.
అవును.
ఆ చిన్న విషయం కాదు. కాబట్టి ఆ జాతీయ పార్టీ స్థాయికి ఎదిగింది. తెలుగు రాష్ట్రాలు కూడా ఆ పార్టీ శాఖలు ఉన్నాయి, తెలంగాణలో ఆమ్ ఆద్మీ పార్టీ శాఖ ఉన్నాయి, అంటే పోటీ చేసే స్థాయి లేకపోయినా శాఖలు ఉన్నాయి, ఆంధ్రాలో ఉన్నాయి.
అవును.
కానీ ఇప్పుడు ఢిల్లీలో ఓడిపోవటం వల్ల, ఎక్కడైతే రోల్ మోడల్గా పుట్టిందో అక్కడే ఆ పార్టీ ఓడిపోవటం వల్ల పునాదులు బయటపడిపోయాయి, పునాదులు దెబ్బతినిపోయాయి. రేపు ఆ పార్టీ మిగతా రాష్ట్రాలను కూడా కోల్పోయే పరిస్థితి కనపడే అవకాశం ఉంటుంది. నీకు ఉదాహరణ కూడా చెప్తాను, గతంలో కమ్యూనిస్టులకి జరిగింది, ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ కూడా జరిగింది. ఎప్పుడైతే మనం ఏ సిద్ధాంతాలు, ఏ విశ్వాసాలు, ఏ విలువలు అయితే చెప్తూ జనంలోకి వెళ్తామో ఆ విలువల పట్ల కమిట్మెంట్ మనకి పోయిందని కనుక ప్రజలకు అర్థమైతే మన ఉనికే ప్రమాదం అవుతుంది. రెండోది, జాతీయ పార్టీ లాగా ప్రాంతీయ పార్టీలు ఉండలేవు. ప్రాంతీయ పార్టీలు ఒక సపరేట్ ఎజెండాతో పుడతాయి. ఆ ఎజెండాను ఫుల్ఫిల్ చేసినంతకాలం ఆ పార్టీలు మనుగడ సాధ్యమవుతుంది.
ఓకే.
ఎప్పుడైతే ఆ ఎజెండా నుంచి పక్కకు దొరికారనేది అవుతారో ఆ పార్టీల మనుగడకే అవకాశం ఉంటుంది. ఇప్పుడు జాతీయ పార్టీలు వరుసగా ఓటములు వచ్చినా సరే ఒక జాతీయ సిద్ధాంతంతో ఉంటాయి కాబట్టి, ఒక నేషనలిస్టిక్ సింబాల్స్తో ఉంటాయి కాబట్టి అది లాంగ్ రన్లో క్యారీ ఆన్ అవుతూ ఉంటాయి. అది భారతీయ జనతా పార్టీకైనా కాంగ్రెస్ పార్టీకైనా అది సాధ్యం. కానీ ఈ ప్రాంతీయ పార్టీలకు అది అవకాశం ఉండదు. లీడర్ బేస్డ్ పార్టీలు, ఆ లీడర్ మీద విశ్వాసం ఉన్నంతసేపు ఉంటారు. ఆ లీడర్ మీద విశ్వాసం పోయిందనుకో ఇమీడియట్లీ ఆ పార్టీలు మనుగడే కష్టమయ్యే పరిస్థితి. అరే అక్కడ అలా ఉండదు. ఇప్పుడు బీజేపీలో మోడీ మీద నమ్మకం కోల్పోతే ఇంకో లీడర్ని పెట్టుకుంటారు, గడ్కరీని పెట్టుకుంటారు, అమిత్ షాని పెట్టుకుంటారు, యోగి ఆదిత్యనాథ్ని పెట్టుకుంటారు. రేపు కాంగ్రెస్ పార్టీలో గాంధీ కుటుంబం మీద నమ్మకం పోయిందనుకో, ఇంకొక వ్యక్తిని ముందు పెట్టి నడిపించడానికి ట్రై చేస్తారు, పెట్టుకునే ప్రయత్నం చేస్తుంటారు.
ఖర్గేనో లేకపోతే ఇలాంటి వాళ్ళు
సరే, ఇప్పటికీ గాంధీ కుటుంబం డిఫెన్స్ అయ్యాక పార్టీ నడుస్తుంది, అది వేరే విషయం. ఆ పార్టీ వరుస ఓటములకు అదొక కారణం, దాన్ని రివ్యూ చేసుకోవాలి.
ఓకే.
అందుకని ఢిల్లీ ఎన్నికల్లో కూడా చెప్పాం, కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో లేసే పరిస్థితి లేదు, ఢిల్లీ ఎన్నికల్లో కూడా ప్రభావం చూపించబోట్లేదు అని చెప్పేసి నేను మొన్నే చెప్పాను. అందుకనే మనలాంటి వాళ్ళు, నేను చెప్తున్నాను, మనలాంటి వాళ్ళకి ఏదో నేషనల్ సర్వే చేస్తే క్రెడిబిలిటీ ఉన్నట్టు అనిపిస్తే, మనలాంటి వాళ్ళు చెప్తే ఏదో చెప్పారులే అని చెప్పడం ఉంటుంది.
పట్టించుకోరు.
కానీ వాళ్ళకంటే చాలా విశ్వసనీయమైన సమాచారాన్ని, విలువైన సమాచారాన్ని, వాల్యుబుల్ సమాచారాన్ని మనం మాత్రమే చెప్పగలం.
అవును,
వాళ్ళకి వాళ్ళు సరే ఇంకో ఎస్
యాక్చువల్గా మనం 2 రోజుల క్రితం మాట్లాడుకున్నాం, బీజేపీ ఖచ్చితంగా ముందు గెలుస్తుందని.
గెలుస్తుందని పక్కా చెప్పాను. రెండోది 40 స్థానాలు బీజేపీకి రాబోతున్నాయి అని చెప్పాను. 25 నుంచి 30 స్థానాలు ఆమ్ ఆద్మీకి వచ్చే అవకాశం ఉందని చెప్పాను.
1, 2 కాంగ్రెస్,
1, 2, 0 నుంచి 3 వరకు ఆమ్ ఆద్మీ అదే కాంగ్రెస్ పార్టీకి వచ్చే అవకాశం ఉందని చెప్పాను.
కాంగ్రెస్ పార్టీ.
ఎగ్జాక్ట్గా అటు ఇటుగా ఒక స్థానం అటు ఇటుగా అదే జరుగుతుంది. కాబట్టి ఒక ప్రజల నాడి తెలిసిన వాళ్ళుగా గత దశాబ్దానికి పైగా భారతదేశ రాజకీయాలను చూస్తున్న వ్యక్తిగా భారత ప్రజల నాడి ఎప్పుడు ఏ ఆలోచనతో ఏ ఎజెండాతో ఎన్నికలు జరుగుతున్నాయి, ఏ ఎజెండా ప్రజల్ని ప్రభావితం చేయగలుగుతుంది, ఏ విశ్వాసాలని ప్రజలు నమ్ముతున్నారు అనేది పరిగణలోకి తీసుకున్న తర్వాత, ఏ ఎజెండాగా ఎలక్షన్ జరిగింది అని తెలుసుకున్న తర్వాత మాత్రం మనం అన్నీ చెప్పడం జరుగుతుంది. అదే నిజమైంది. ఇప్పటికైనా ఇప్పుడు జరిగేపోయేటువంటి దేశ రాజకీయాలు చాలా కీలకం కాబోతున్నాయి. ఇప్పుడు బీజేపీ దేశవ్యాప్తంగా ఒక డౌన్ పాయింట్ ఎదుర్కొంది. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ చాలా ఇబ్బంది పడింది.
చాలా ఇబ్బంది పడింది. అవును.
నిజానికి ఇవాళ ఎన్డీఏ అనేటువంటిది అటు టీడీపీ మీద ఇటు నితీష్ కుమార్ మీద ఆధారపడి గవర్నమెంట్ నడుస్తూ ఉంది. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో మళ్ళీ ఒకసారి బీజేపీ హవా తగ్గింది, మోడీ హవా తగ్గింది, మోడీ 3.0 వచ్చేసరికి కొంత బలహీనపడ్డాడు అనుకున్న పరిస్థితి నుంచి మళ్ళా మాకు ఏమాత్రం చెక్కు చెదరలేదు. ఎందుకంటే మన పార్లమెంట్ స్థానాలు తక్కువగా వచ్చినటువంటి మహారాష్ట్రలో బీజేపీ గెలిచింది. తర్వాత ఇప్పుడు ఢిల్లీలో చాలా సుదీర్ఘకాలం తర్వాత బీజేపీ అధికారాన్ని చేపట్టుకోగలిగింది. అంటే ఆమ్ ఆద్మీ పార్టీ, అంతకుముందు కాంగ్రెస్ పార్టీ వరుసగా షీలా దీక్షిత్ ముఖ్యమంత్రిగా. సో అసలు నాకు ఢిల్లీలో అధికారం సాధ్యమా కాదా అని కానించి ఢిల్లీలో అధికారాన్ని చేతిలోకి తీసుకోగలిగింది. సో బీజేపీ మళ్ళా దేశవ్యాప్తంగా పుంజుకుంటూ రేపు నాలుగోసారి పార్లమెంట్ ఎన్నికలు జరిగినా ఇప్పట్లో బీజేపీని ఓడించే శక్తి ఈ దేశంలో లేదు అని చెప్పుకునే విధంగా ఆ పార్టీ ముందుకెళ్తా ఉంది. వివిధ రాష్ట్రాల్లో ఆ పార్టీ తన పాగాన్ని వేస్తుంది. ఇప్పటికే సగానికి పైగా రాష్ట్రాలను తన చేతిలో తీసుకోగలిగినటువంటి బీజేపీ. రెండోది ఇంకో విషయం ఇక్కడ మాట్లాడుకోవాలి, ఢిల్లీలో గెలిచిందంటే అది బీజేపీ అనే దానికంటే కూడా మోడీ అనేది క్లియర్గా చెప్పాలి. మోడీ ఒక రిక్వెస్ట్ పంపించారు, నన్ను నమ్మారు, పార్లమెంట్ స్థానాల్లో నాకు అధికారం ఇస్తూ ఉన్నారు, నాకు ప్రతి పార్లమెంట్లో నన్ను గెలిపిస్తూ ఉన్నారు, ఇవాళ దేశంలో నేను మూడోసారి ప్రధాని కలిగానంటే ఢిల్లీలో ఉన్న పార్లమెంట్ స్థానాలు నాకు ముఖ్యమైనవి. కాబట్టి అదే నమ్మకాన్ని ఢిల్లీ ఎన్నికల్లో కూడా నాకు చూపించి, లోకల్ అసెంబ్లీ ఎలక్షన్లో కూడా నాకు చూపించి, ఒకసారి మీ రాష్ట్రం నాకు చెప్పండి, అభివృద్ధి ఏంటో నేను చూపిస్తా, పరుగులు నేను పెట్టిస్తా, నాకు ఒక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నాను పదం ఆయన వాడారు, రిక్వెస్ట్ చేస్తున్నాను, నాకు ఒకసారి అధికారం అప్పచెప్పి చూడండి అని చెప్పేసి ఆయన అన్నారు. ఆ మాటని జనం నమ్మినట్టు కనపడుతూ ఉంది. ఇంకో విషయం కూడా చెప్పాలి, ఒక ఎలక్షన్లో పనిచేసిన ఎజెండా మరో ఎలక్షన్లో పనిచేయదు.
ఓకే.
ఒక ఎలక్షన్స్లో అభివృద్ధి సంస్కరణలు, సంక్షేమ పథకాలు కేజ్రీవాల్ బాగా గెలిపించాయి. కానీ అదే 10 ఎలక్షన్లో గెలిపిస్తే, ఇప్పుడు మొన్న లాస్ట్ ఎన్నికల్లో చెప్పుకున్నటువంటి పదాలే ఇప్పుడు కేజ్రీవాల్ మళ్ళీ చెప్పుకున్నాడు. అదనంగా చెప్పుకునేది నన్ను అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు నన్ను అని సానుభూతి కోసం ప్రయత్నం చేశారు. కానీ సానుభూతి రాలే. కానీ ఇక్కడ కూడా ఒక కీలకమైన సందేశం మనం ఇవ్వాలి. అరెస్ట్ అయితే మరి సీఎం అవుతారు, అరెస్ట్ అయితే అరెస్ట్ అయిన వాళ్ళే గెలుస్తారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి విషయంలో అది జరిగింది, Chandrababu విషయంలో అదే జరిగింది, అనే ఒక రేవంత్ రెడ్డి విషయంలో అది జరిగిందని చాలా మంది చెప్తుంటారు.
రేవంత్ రెడ్డి విషయంలో జరిగింది.
అది తప్పు. ప్రతి అరెస్టును ఒకే ఘాటిని చూడాల్సిన అవసరం లేదు. కేజ్రీవాల్ అరెస్ట్ అయి ఓడిపోయాడు, మరి సానుభూతి రాలేదుగా, సానుభూతి రాలేదుగా. ఖచ్చితంగా అరెస్ట్ అయితే సానుభూతి వస్తుందనే ఒక డ్రమాటికల్ పాలిటిక్స్ కరెక్ట్ కాదు. ఎలక్షన్ని రకరకాల ఎజెండాలు ప్రభావితం చేస్తాయి. ఒక్కొక్క టైంలో ఒక్కొక్క ఎజెండా ప్రభావితం చేస్తూ ఉంటుంది.
అవును.
ఆ ఎజెండాలో సానుభూతి రావచ్చు, రాకపోవచ్చు. మొన్న కవిత అరెస్ట్ అయింది తెలంగాణలో, ఏం పార్లమెంట్ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ పార్టీ ఒక్క స్థానం కూడా గెలవలేకపోయిందిగా. సో మనం దాన్ని రియలిస్టిక్గా ఆలోచించాలి. ఒకసారి పరిణామం జరిగింది కాబట్టి ఇంకోసారి అదే జరిగిద్ది అని చెప్పేసి ఎవరైనా ఆలోచించుకుంటే అది పప్పులో కాలేసినట్టే అవుతుంది.
ఓకే, thank you అండి.
Thank you Gopi.